మూసీ సుందరీకరణపై బీఆర్ఎస్ నేతలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మంత్రి శ్రీధర్బాబు ఆరోపించారు. ప్రభుత్వంని కావాలనే బదనాం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీకి మూసీ ప్రాజెక్టుకు ఏం సంబంధం లేదని శ్రీధర్బాబు స్పష్టం చేశారు.
ఎవరు ఏ విధంగా ఆలోచన చేస్తే ఆ విధమైన ఆలోచన వస్తుంది వారికి. వారు వారి హయాంలో వారి అభివృద్ధి సంక్షేమాన్ని అదే దృష్టిలో పెట్టుకొని పనిచేసింది కనుక అందరినీ కూడా అదే విధంగా భావించే ప్రయత్నం జరుగుతుందని ఆలోచన చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారిని దీంట్లో లాగి ఒక రెండు రోజులు పత్రికల్లో ఉండాలనే ఒక ఆలోచన తప్ప, రాహుల్ గాంధీ గారికి ప్రతి రాష్ట్రంలో జరిగే అభివృద్ధిలో ఎక్కడైనా తప్పు ఒప్పులు జరిగితే రాహుల్ గాంధీ గారు పార్టీకి సంబంధించిన మా ప్రధాన నాయకుడిగా సవరణ చేస్తూ ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తారు తప్ప ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడుతూ రాజకీయ లబ్ధి అంటే ఎంత శూన్యమైపోయింది వారి ఐడియాలజీ అంటే ఆ టీఆర్ఎస్ సంబంధించి వారికి ఐడియాలజీ లేకుండా ఏం చేయాలో ఒక ప్రతిపక్షాలకు సంబంధించిన ఒక పార్టీగా ప్రజలు తీర్పిచ్చినప్పుడు ఏం చేయాలనో తోచని పరిస్థితిలో అడ్డగోలుగా రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడడం, ఈ విధంగా మాట్లాడడం మేము ఎవరం కూడా ఆక్షేపించాం, ఖచ్చితంగా ఖండిస్తాం.